హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈ వీడియో అయితే చాలా స్పెషల్ వీడియో అనమాట. అసలే ఈ videos చేయాలనే ఆలోచన ఎలాగ వచ్చిందంటే, సరే మన దగ్గర కొంచెం డిపార్ట్మెంట్లో ఉన్నాం, మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ని కొంతమందికైనా పంచుకుందామని చెప్పేసి నేను ఆగస్ట్ ఆరో తారీఖున ఈ ఛానల్ అనేది ఓపెన్ చేశాను అనమాట. ఆగస్ట్ ఆరున ఈ ఛానల్ ఓపెన్ చేశాను. ఆగస్ట్ ఆరునే ఓపెన్ చేశాను. అవసరమైతే మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఆగస్ట్ ఆరున ఓపెన్ చేసిన తర్వాత చిన్న చిన్న shorts పెట్టాను. చిన్న చిన్న shorts పెట్టి కొంచెం ఆ డిపార్ట్మెంట్ పరంగా కొన్ని విషయాలు అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ తర్వాత మెయిన్ videos వీడియో చేద్దాం, నెలకు ఒక వీడియో పెడదాంలే అని చెప్పేసి అనుకున్నాను. వన్ మంత్కి ఒక వీడియో పెడదాం, మెల్లగా పెడదాం, ఎందుకంటే డేటా అది కావాలి, మన దగ్గర బడ్జెట్ ప్రాబ్లం కాబట్టి డేటా ఉన్న డేటాను వాడుకుని నెలకు ఒక వీడియో చేద్దామని చెప్పేసి అనుకున్నాను. తర్వాత అలాగే ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్స్ అన్నారు, నెలకు ఒకటి అయితే కాదు కానీ, నా ఫ్రెండ్ అనమాట, నాతో ఉంటాడు అన్న, senior, two thousand four batch అన్న. అలా కాదు రమేష్, నెలకు ఒకటి కాదు, వారానికన్నా కనీసం ఒక వీడియో చెయ్యి అని చెప్పేసి అన్నాడు. సర్లే అన్న, మరి నువ్వు చెప్తున్నావు కదా అని మళ్ళీ ఇంకొక వీడియో షూట్ చేశాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నేనైతే మిమ్మల్ని అడిగాను, మీరు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి అని చెప్పేసి చెప్పడంతో చాలామంది కామెంట్ చేశారు. చాలామంది కామెంట్ చేయడంతో నా మీద ప్రెజర్ పెరిగింది. ఏంటి, నేను వారానికి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, వీళ్ళు చూస్తే చాలా ప్రశ్నలు అడుగుతున్నారు, ఈ ప్రశ్నలు అన్నిటికి నెలకో లేదో వారానికి చేయాలంటే వీళ్ళు అప్పటికే ట్రైనింగ్కి వెళ్ళిపోతారు, ఇంకా చాలామందికి అందాలంటే చాలా సమయం పడుతుంది, ఏం చేయాలి అని చెప్పేసి అడిగితే రెగ్యులర్గా వీడియో వీడియోలు చేయమని చెప్పేసి ఫ్రెండ్ సలహా ఇచ్చాడు. రెగ్యులర్గా వీడియో చేయడం అంటే అంత ఆషామాషి కాదు కదా, ఇక్కడ మనం డ్యూటీ చేసుకోవాలి, మన పనులు చేసుకోవాలి, డిపార్ట్మెంట్ పరంగా మన అక్కడ పనులు చేసుకోవాలి, ఇంటికి ఫోన్ మాట్లాడాలి, పిల్లలతో మాట్లాడాలి, అన్నిటికీ సమయం సరిపోదు ఎలాగా అని చెప్పేసి చాలా ఇబ్బంది అయితే పడ్డాను. అయినప్పటికీ ప్రశ్నలు అనేవి మీ నుంచి ఎక్కువ రావడం అయితే జరిగింది. ప్రశ్న మీద ప్రశ్న, ప్రశ్న మీద ప్రశ్న, ఇలా చాలా ప్రశ్నలు అంటూ మీరు నన్ను అడిగారు. అబ్బో చాలా క్వశ్చన్స్ చూస్తే చాలా వచ్చాయి, మరి ఏం చేద్దామని చెప్పేసి రెగ్యులర్గా రెగ్యులర్గా ఒకేసారి రెండు మూడు వీడియోలు షూట్ చేసుకోవడం, ఆ చెమటలు పట్టడం, మీరు చూస్తున్నారు కదా చెమటలు పట్టడం. అయినప్పటికీ సరే వీడియో కొంచెం క్లారిటీ లేకపోయినా అలా అడుగుతున్నటువంటి ప్రశ్నకి ఆన్సర్ కామెంట్లోనే చెప్పేయచ్చు, కానీ కామెంట్లో మెసేజ్ చేస్తే చాలామందికి అర్థం కాకపోవచ్చు. ఇలాగ అర్థం కాదు, మనమైతే వివరించాలి, విశ్లేషణ చేస్తేనే దాని యొక్క వివరణ అనేది తెలుస్తుంది అని చెప్పేసి రెగ్యులర్గా మీరు చూడండి, ఒకే రోజున రెండు వీడియోలు, మూడు వేలు వీడియోలు అప్లోడ్ చేయడం అయితే జరిగింది. రెండేసి వీడియోలు మూడేసి వీడియోలు అప్లోడ్ చేయడం అయితే జరిగింది. చాలామంది అన్నారు అలాగా అప్లోడ్ చేసేస్తే ఎవరు చూస్తారో ఎవరు చూడరు అని చెప్పేసి అన్నారు. అయితే నేనేమనుకున్నానంటే ఎవరు చూసినా చూడకపోయినా మనల్ని అయితే ప్రశ్నలు అడుగుతున్నారు, ఆ ప్రశ్నలకి ఆన్సర్ చేస్తే అది చాలు, సాటిస్ఫాక్షన్ చాలు అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. కానీ అద్భుతంగా నిన్నటి రోజున అంటే ఒక నెల కంప్లీట్ అవి ఆగస్టు ఆరు నుంచి సెప్టెంబర్ ఆరు అంటే ఎనిమిదో తారీఖుకి వెయ్యి మంది subscribers అయితే అయ్యారన్నమాట. మీరు వెయ్యి మంది support చేశారు నాకు, వెయ్యి మంది support చేసి నా మీద ఇంకా బాధ్యతనైతే పెంచారు. వెయ్యి మంది subscribe చేశారు. దగ్గర దగ్గరగా మూడు లక్షల మంది త్రీ ల్యాక్స్ వ్యూస్ అయితే వచ్చాయి మన ఛానల్కి. త్రీ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి. దగ్గర దగ్గరగా వెయ్యి మంది subscribe చేశారు. ప్రజెంట్ వచ్చి దగ్గర దగ్గరగా వెయ్యి ఇరవై మూడు మంది subscribers అయితే వచ్చారు. ఆ నిమిత్తం మీకు thanks చెప్తున్నాను. మీరు support చేస్తున్న విధానాన్ని బట్టి, మీరు ఇస్తున్నటువంటి వెనకాల ఎంకరేజ్మెంట్ అది నాకు చాలా తృప్తిగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. కొంచెం బడ్జెట్ ప్రాబ్లం అయినప్పటికీ నా సెల్ కూడా అంత క్వాలిటీ లేని సెల్లే అయినప్పటికీ నేను వీడియో ఏదో విధంగా రికార్డ్ చేసి పెట్టాలి, తప్పదు, వాళ్ళకి చాలా డౌట్స్ ఉన్నాయి, ఆ డౌట్స్ తోటి వాళ్ళు అలాగ ఉండకూడదు అని చెప్పేసి videos అయితే చేశాను. మొత్తం మీద మీరైతే నాకు చాలా support ఇచ్చారు అబ్బా, దాని నిమిత్తం మీ అందరికీ కూడా మరొకసారి thanks చెప్తున్నాను. ఇంకా నాకు support చేయండి. ఇంకా మన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ నా మిత్రులు కాబట్టి మన ఫ్రెండ్స్కి share చేయండి. ఒక్కసారి మనం చెప్పే videos విశ్లేషణ ఎలాగుంది, నేను ఎక్కడన్నా విశ్లేషణ బాగట్లేదా, అర్థం అవ్వట్లేదా, మీకు క్లియర్గానే అర్థమవుతుందా అనేది. నాకు ఎడిటింగ్ రాదండి, ఎడిటింగ్ చేయడం అనేది నాకు రాదు, youtube కూడా మనకేమీ అంతేం తెలీదు. సర్లే ఏదో ఒక వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పేసి అలా చేశాను. నాకు ఎడిటింగ్ అనేది రాదు, నేర్చుకుందామన్నా నా వల్ల అవ్వట్లేదు. అయినప్పటికీ videos అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను, మీరు అందరూ వీక్షిస్తున్నారు. అందు నిమిత్తం మరొకసారి మీ అందరికీ thanks చెప్తున్నాను. మీరైతే మీ అభిప్రాయాన్ని నాతో పంచుకోవచ్చు. Thank you, thank you.